ఏపీలో పోలింగుకు సర్వం సిద్ధమవుతుంది. ఏపీలోని ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో పార్లమెంటు ఎన్నికలతో పాటుగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో Polling జరగనుంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకే Polling జరగనుంది. పార్టీలు ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఎన్నికల సంఘం తుది ఏర్పాట్లలో నిమగ్నమైంది. ఇదే సమయంలో Polling పైన జరుగుతున్న ప్రచారం పైన స్పందించిన ఎన్నికల ప్రధానాధికారి మీనా కీలక సూచనలు చేశారు. ఏపీలో ఎన్నికల సంసిద్ధతపైన CEO Meena మార్గదర్శకం చేశారు. చెరగని సిరా ఇతరులకు అందుబాటులో ఉంటుందంటూ ఇటీవల ఏపీలో జోరుగా ప్రచారం జరుగుతుంది. దీనిపై రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా స్పందించారు. చెరగని సిరా ఇతరులకు అందుబాటులో ఉంటుందనేది తప్పుడు ప్రచారమని, ఇతర సిరా ద్వారా ఓటర్ల వేళ్లపై మార్కు చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. చెరగని సిరా ద్వారా ఓటర్ల వేళ్లపై వారి ఇంటి వద్దే మార్కు చేస్తూ ఓటు హక్కును వినియోగించుకోకుండా చూడాలనే కుట్ర జరుగుతుంది అంటూ సోషల్ మీడియాలో అవుతున్న ప్రచారం నిజం కాదని స్పష్టం చేశారు. చెరగని సిరా ప్రభుత్వం మాత్రమే తయారు చేస్తుందని, ఈ సిరా భారత ఎన్నికల సంఘం వద్ద మాత్రమే అందుబాటులో ఉంటుందని తేల్చి చెప్పారు. మరెవరికీ ఇది అందుబాటులో ఉండదని మీనా స్పష్టం చేశారు. ఈ సిరా భారతీయ ఎన్నికల సంఘం వద్ద కాకుండా ఇతరులు ఎవరికైనా అందుబాటులో ఉంటుందనేది తప్పుడు ప్రచారమన్నారు. ఎవరైనా ఇతర సిరాల ద్వారా చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే అటువంటి వారిపై కఠిన చర్యలు ఉంటాయని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా హెచ్చరించారు. ఇదే సమయంలో ఇప్పటికే సున్నిత ప్రాంతాలను గుర్తించిన ఎన్నికల సంఘం అవసరమైన చర్యలు చేపట్టింది. గత ఎన్నికల కంటే Polling శాతం పెరిగే అవకాశం కనిపిస్తుంది. దీంతో పార్టీలు అప్రమత్తమయ్యాయి.